Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త హిందూ దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయం భక్తులతో సందడిగా మారింది. ఉదయం నుండి శ్రీ స్వామివారికి మొక్కులు తీర్చుకోవడానికి భక్తులు బారులు తీరారు. శ్రీ స్వామివారి ఆర్జిత సేవలు, పూజలలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
ఫాలనేత్రానల ప్రబల విద్యుల్లత కేళీ విహార లక్ష్మీ నారసింహ. కేళీ విహార లక్ష్మీ నారసింహ. ఫాలనేత్రానల ప్రబల విద్యుల్లత కేళీ విహార లక్ష్మీ నారసింహ.
ప్రసిద్ధ పుణ్యక్షేత్రం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయం భక్తులతో సందడిగా మారింది. వరుస సెలవులు రావటంతో శ్రీ స్వామివారికి మ్రొక్కులు చెల్లించుకునేందుకు ఉదయం నుంచే భక్తులు బారులు తీరారు.
ప్రళయమా
శ్రీ స్వామివారి ఆర్జిత సేవలలో భాగంగా నిత్య కళ్యాణం, నిత్యాభిషేకం, పూజలలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామిని దర్శించుకున్నారు. స్వామివారి ఉచిత దర్శనానికి 3 గంటలు, ప్రత్యేక దర్శనానికి 1 గంట సమయం భక్తులు క్యూలైన్లలో వేచి ఉన్నారు.
కులశైల కుంభిని కుముదహిత రవి గగన కులశైల కుంభిని కుముదహిత రవి గగన చలన విధి నిపుణ నిశ్చల నారసింహ. కులశైల కుంభిని కుముదహిత రవి గగన చలన విధి నిపుణ నిశ్చల నారసింహ. ఫాలనేత్రానల ప్రబల విద్యుల్లత కేళీ విహార లక్ష్మీ నారసింహ.
శ్రీ స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులకు చలువ పందిళ్లు, మంచినీటి సౌకర్యం, ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
వివరఘనవదన దుర్విధహసన నిష్ఠూత లవదివ్యవరుషలాలాఘటనయా. వివరఘనవదన దుర్విధహసన నిష్ఠూత లవదివ్యవరుషలాలాఘటనయా.
జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలోని శ్రీ మహాలక్ష్మి ఆలయంలో వార్షికోత్సవ ప్రత్యేక పూజలు, అభిషేకాలు, రథోత్సవ కార్యక్రమాన్ని ఆలయ అర్చకులు కన్నుల పండుగ నిర్వహించారు. అమ్మవారి మూల విగ్రహానికి వేద పండితులు కొరిడే నరహరి శర్మ, గుండయ్య శర్మ, బాలకృష్ణ శర్మల వేద మంత్రోచ్చరణల మధ్య పంచామృతాలతో శాస్త్రోక్తంగా అభిషేకం, మహాక్షీరాభిషేకాన్ని నిర్వహించారు. ఆలయం నుండి ప్రధాన పురవీధుల మీదుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ముందు వరకు రథోత్సవ శోభాయాత్ర వైభవంగా సాగింది.
सर्वभूता यदा देवी स्वर्गमुक्तिप्रदायिनी त्वं स्तुता स्तुतये का वा भवन्तु परमोक्तयः। सर्वस्य बुद्धिरूपेण जनस्य हृदि संस्थिते।
దక్షిణ కాశీగా పేరుగాంచిన జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో దక్షిణ వాహినిగా ప్రవహిస్తున్న పవిత్ర గోదావరి నదీ తీరంలోని శ్రీ మహాలక్ష్మి ఆలయంలో వార్షికోత్సవ ప్రత్యేక పూజలు, అభిషేకాలు, రథోత్సవ కార్యక్రమం ఆలయ అర్చకులు అత్యంత ఘనంగా నిర్వహించారు. లోక కళ్యాణార్థం మహాలక్ష్మి అమ్మవారి మూల విగ్రహానికి వేద పండితులు కోరిడ నరహరి శర్మ, గుండయ్య శర్మ, బాలకృష్ణ శర్మల వేద మంత్రోచ్చరణల మధ్య పంచామృతాలతో శాస్త్రోక్తంగా మహాక్షీరాభిషేకం నిర్వహించారు. అభిషేక అనంతరం పలు రకాల సుగంధభరిత పుష్పమాలికలతో అమ్మవారిని అందంగా అలంకరించారు.
గుణాశ్రయే గుణమయే నారాయణి నమోస్తుతే. శరణాగతదీనార్తా పరిత్రాణపరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే.
అష్టోత్తర శతనామార్చన, ధూపదీప నైవేద్యం, మంగళహారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాదాల వితరణ గావించారు. సాయంత్రం వేళ వివిధ రంగుల పుష్పమాలికలతో అలంకరించబడిన రథంపై అమ్మవారి ఉత్సవమూర్తిని ఆసీనులు గావించి హారతులు సమర్పించారు.
महावृषभवाहिनी माहेश्वरि स्वरूपेण नारायणि नमोऽस्तु ते। मयूरकुक्कुटवृते महाशक्तिधरे नघे కౌమారీ రూపసంస్థానే నారాయణి నమోస్తుతే. శంఖచక్రగదాశాంగ
ఆలయం నుండి ప్రధాన పురవీధుల మీదుగా రథోత్సవ శోభాయాత్ర శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయం ముందు వరకు సాగింది. దారి పొడుగునా మహిళలు మంగళహారతులతో రథోత్సవ అమ్మవారికి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపాకటాక్షాలకు పాత్రులయ్యారు. మహబూబాబాద్ జిల్లా గుండర్రాజుపల్లి గ్రామంలో శ్రీ కంఠమహేశ్వర స్వామి కళ్యాణ వేడుకలు ఘనంగా జరిగాయి. గౌడ కులస్తుల ఆరాధ్య దైవం శ్రీ కంఠమహేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్టాపన వేడుకల్లో భాగంగా నూతన ఆలయాన్ని నిర్మించారు. ఆలయాన్ని ప్రారంభించి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. కిసాన్ పరివార్ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు భూపాల్ నాయక్ శ్రీ కంఠమహేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు మండలం గుండంరాజుపల్లి గ్రామంలో శ్రీ కంఠమహేశ్వరస్వామి కళ్యాణోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. గౌడ కులస్తుల ఆరాధ్య దైవం శ్రీ కంఠమహేశ్వరస్వామి విగ్రహ ప్రతిష్టాపన వేడుకల్లో భాగంగా నూతన ఆలయాన్ని నిర్మించారు. ఆలయాన్ని ప్రారంభించి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కంఠమహేశ్వరస్వామి సూరమాంబాదేవీల కళ్యాణోత్సవాన్ని వైభవోపేతంగా జరిపించారు.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ మహాదేవ హర హర మహాదేవ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ హర హర మహాదేవ. ఓం నమః శివాయ.
గౌడ కులస్తులతో పాటు గ్రామస్తులు స్వామివారిని దర్శించుకుని ఆలయంలో పూజలు నిర్వహించారు. కిసాన్ పరివార్ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు భూపాల్ నాయక్ కంఠమహేశ్వర స్వామిని దర్శించుకున్నారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ నిర్మాణానికి 1,16,000 రూపాయలను విరాళంగా అందజేసినట్లు ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో గౌడ సంఘం సభ్యులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రానికి వివిధ ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. తమ ఇష్టదైవమైన రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించి సర్వదర్శనం, శీఘ్రదర్శనం క్యూలైన్ల మీదుగా ఆలయంలోకి చేరుకొని స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ కార్యనిర్వహణ అధికారి డి కృష్ణప్రసాద్ నేతృత్వంలో భక్తుల సౌకర్యాలపై అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి క్షేత్రం భక్తజనంతో కిక్కిరిసిపోయింది. వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చిన భక్తులు తమ ఇష్టదైవమైన రాజరాజేశ్వర స్వామిని దర్శించుకుని మొక్కులు తీర్చుకొని తరించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయ కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించి ధర్మగుండంలో పవిత్ర స్నానాలను ఆచరించారు. సర్వదర్శనం, శీఘ్రదర్శనం క్యూలైన్ల మీదుగా ఆలయంలోకి చేరుకొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడెముక్కును చెల్లించుకున్నారు. అనుబంధ ఆలయమైన బద్దిపోచమ్మ అమ్మవారి ఆలయం సైతం భక్తులతో కిక్కిరిసిపోయింది. భక్తులు అమ్మవారిని దర్శించుకుని బోనం, మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఆలయ కార్యనిర్వహణ అధికారి డి కృష్ణప్రసాద్ నేతృత్వంలో అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు.
కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ప్రకాశం జిల్లా మార్కాపురంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా రథోత్సవం వైభవంగా నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఉత్సవమూర్తులను వేద మంత్రోచ్చరణల మధ్య రథంపై ప్రతిష్ఠించి పట్టణంలోని మాడవీధుల్లో ఊరేగించారు. స్వామిని దర్శించుకునేందుకు భక్తులు వేలాదిగా తరలివచ్చారు.
జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్ఝరి విలోల వీచి వల్లరి విరాజమానమూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతిః ప్రతిక్షణం మమ ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధురస్ఫురదృగంత సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్షధోరణి నిరుద్ధదుందరాపది కృచిద్దిగంబరే మనోవినోదమేతు వస్తుని. జటాభుజంగ పింగళస్ఫురత్ఫణామణిప్రభా కదం.
ప్రకాశం జిల్లా మార్కాపురంలోని పురవీధులు జై చెన్నకేశవ నినాదాలతో మారుమ్రోగాయి. 16 రోజులుగా కొనసాగుతున్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రథోత్సవం అత్యంత వైభవంగా కొనసాగింది. ముందుగా స్వామి రథాన్ని వివిధ రకాల పుష్పాలతో సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఉత్సవమూర్తులను వేద మంత్రోచ్చరణల నడుమ రథంపై ప్రతిష్ఠించారు. ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి రథాన్ని జెండా ఊపి ప్రారంభించారు. పట్టణంలోని 4 మాడవీధుల్లో చెన్నకేశవ స్వామి ఊరేగారు. భక్తులు రథాన్ని లాగేందుకు పోటీపడ్డారు. స్వామిని దర్శించుకునేందుకు భక్తులు వేలాదిగా తరలివచ్చారు.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం నందు శ్రీ గురుగ్రహము మేషరాశి నుండి వృషభరాశిలోనికి ప్రవేశించు శుభ సందర్భమున శ్రీ గురు దక్షిణామూర్తి స్వామివారికి అష్టోత్తర శతశంఖాభిషేకములు, విశేష పూజలు మరియు ఉత్సవము ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అర్చకుల వేద మంత్రోచ్చరణల నడుమ శ్రీగురు దక్షిణామూర్తి స్వామివారికి శాస్త్రోక్తంగా అష్టోత్తర శత శంఖాభిషేకములు, ప్రత్యేక పూజలు జరిపించారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం నందు శ్రీ గురుగ్రహం మేషరాశి నుండి వృషభరాశిలోనికి ప్రవేశించు శుభ సందర్భమున శ్రీ గురు దక్షిణామూర్తి స్వామివారికి అష్టోత్తర శత శంఖాభిషేకములు, విశేష పూజలు మరియు ఉత్సవము ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అర్చకుల వేద మంత్రోచ్చరణల నడుమ శ్రీ గురు దక్షిణామూర్తి స్వామివారికి శాస్త్రోక్తంగా అష్టోత్తర శత శంఖాభిషేకములు, ప్రత్యేక పూజలు జరిపించారు. ఇది ఈనాటి గుడిగంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.